Netra ఛానల్కు స్వాగతం. ఈరోజు కొత్త అప్డేట్ రావడం అంటూ జరిగింది. మీరు కనుక రేషన్ కార్డు కలిగి లేని వారైతే మీకు మంచి భారీ గుడ్ న్యూస్గా మీకు చెప్పడం అంటూ జరుగుతుంది. నేడో రేపో మీరు ప్రజాపాలనలో భాగంగా అభయహస్తం పేరిట మీరు దరఖాస్తు చేసుకున్న ఫామును మీరు దగ్గర పెట్టుకోండి. అలాగే ఈకేవైసీ చేయించుకోని వారు కూడా ఈకేవైసీ చేయించుకొని ఉండండి. నేడో రేపో మీ ఇంటికి మహిళా గ్రూపులు రాబోతున్నాయి. ఎందుకంటే కొత్త రేషన్ కార్డును అందించడానికి సర్కారు ముమ్మరంగా వెనువెంటనే ఆదేశాలు జారీ చేయడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే ఎన్నికల కోడ్ ముగిసింది కాబట్టి నేడో రేపో మహిళా సంఘాలకు ఈ బాధ్యతను అప్పచెప్పినట్టుగా గవర్నమెంటు తెలపడం అంటూ జరిగింది. మీరు ఏదైనా ఫస్ట్ మీరు అన్నీ చెక్ చేసుకొని మీరు పెట్టుకోండి. వాళ్ళు వచ్చిన వెంటనే మీకు ఏది ఉంది ఏది లేదు అనేది మిమ్మల్ని చెక్ చేయడం అంటూ జరుగుతుంది. మీరు రేషన్ కార్డుకు అర్హులా కాదా అనేది మీకు మీ ఇంటికి రావడం అంటూ జరుగుతుంది. ఇది గత కొన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్న వార్త. నేడో రేపో వాళ్ళు ఇంటికి రావడం అంటూ జరుగుతుంది. ఈ అభయహస్తం పేరిట మీరు దరఖాస్తు చేసుకున్న ఫారం రసీదు ఏదైతే ఉందో అది దగ్గర పెట్టుకోండి. ఈ 6 గ్యారంటీలు పొందాలంటే దానికి కంపల్సరీ రేషన్ కార్డు ఉన్నవారికే అర్హులు కాబట్టి, ఎందుకంటే రేషన్ కార్డు లేని వారికి ఇవన్నీ ఎలిజిబుల్ కారు వాళ్లకు. కాబట్టి రేషన్ కార్డు మీరు తక్షణమే తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. రేపో మాపో ఇవాళ ప్రకటన రావడం అంటూ జరుగుతుంది అనుకుంటున్నాను నేను. నాకు తెలిసి అయితే ప్రకటన వెంటనే రావచ్చును. ఎందుకంటే ఇప్పటికే చాలా సమయం దాటిపోయింది. ముఖ్యమంత్రి రేవంత్ గారు చెప్పినట్టుగా 100 రోజుల పాలన అనేది ముగిసింది. వెనువెంటనే ఎన్నికల కోడ్ రావడం అంటూ జరిగింది. అది కాస్త ఇంత లేటు రావడానికి కారణమైంది. ఇప్పుడు వెనువెంటనే చర్యలు తీసుకోకపోతే కూడా కల్వది. ఎందుకంటే ఇప్పటికే ప్రజలు సర్కారు మీద వ్యతిరేక భావనతోటి ఉన్నట్టు మనందరికీ తెలుసు. ఇది చాకచక్యంగా వెనువెంటనే తీసుకునే నిర్ణయం కాబట్టి రేపో మాపో వస్తారు, మీరందరూ రెడీగా ఉండండి. ఓకే.